తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద చెరువు ఏమున్నది సారు అంటే ఈ నాలుగిట్లలో ఒక ఆప్షన్ ఉంది. ఏంటిదయ్యా సార్ అంటే తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద చెరువుగా మనం దేన్ని గుర్తిస్తున్నామంటే పాకాల చెరువును అతిపెద్ద చెరువుగా గుర్తిస్తున్నాం. మరి ఈ పాకాల చెరువు ఎప్పుడు నిర్మించారు అంటే పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో ఈ పాకాల చెరువును గణపతి దేవుడి కాలంలో నిర్మించడం జరిగినది అంటున్నా. ఎప్పుడు నిర్మించారు సార్? గణపతి దేవుని కాలంలో పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో పాకాల చెరువును నిర్మించడం జరిగింది. మరి ఈ పాకాల చెరువును ఎవరు నిర్మించారు అంటే జగడాల ముమ్మడి. ఎవరు సారు? జగడాల ముమ్మడి అనే ఒక సేనాని ఈ యొక్క పాకాల చెరువును నిర్మించడం జరిగింది అంటున్నాం. సార్ ఎక్కడ నిర్మించిండో? ఈ యొక్క పాకాల అనే గ్రామంలో ఈ చెరువును నిర్మించినాడు. దీన్నే ఎవరు నిర్మించినారు అంటున్నా? జగడాల ముమ్మడి అనే వ్యక్తి ఈ పాకాల చెరువును పన్నెండు వందల పదమూడులో నిర్మించిండు. అప్పుడు కాకతీయ రాజుగా గణపతి దేవుడు మనకు కనిపిస్తాడు గంతే. ఓకే.